మా అందరికీ చెప్పులు, పండ్లు, ఫలాలన్నీ అందించినందుకు మేము సంతోషంగా. కావున మీరు ఆశ్రమం మా స్వాముల తరపున మేము ఆయుర ఆరోగ్యాలతో మీరు, మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆశీర్వదిస్తున్నాం.
Gowribidanur taluka, Karnataka వారు జయమ్మ మరియు జయరాం రెడ్డి వారిద్దరు కూడా రిటైర్డ్ టీచర్స్. వారు నిన్నటి రోజు మన వృద్ధాశ్రమానికి రావటం జరిగింది. గత వారం రోజుల క్రితం వారు వృద్ధాశ్రమాన్ని సందర్శించినప్పుడు వృద్ధులకు పాదరక్షలు లేవా అని తెలుసుకొని వారి రోజు కుటుంబ సమేతంగా విచ్చేసి మన వృద్ధులందరికీ కూడా పాదరక్షలు, అరటికాయ, ఒక టవలు మరియు ఆకు వక్క కూడా తాంబూలంతో సహా ఇవ్వటం జరిగింది. వారందరికీ కూడా వృద్ధాశ్రమ వ్యవస్థాపకులు తిమ్మప్ప ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా వృద్ధాశ్రమంలోని వృద్ధులు, పెద్దలు అందరూ కూడా వారు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని అందరూ కూడా ఆశీర్వదించడం జరిగింది.